శివపార్వతి గారు చూస్తున్నారు కదా, 4-5 రోజులుగా చోటు చేసుకుంటున్న పరిణామాలు చూస్తున్నారు. అలాగే పెద్ద ఆయన ఏదో ఉత్సాహం కొద్దీ రాసిన లెటర్స్ మీద ఆయన్ని ట్రోల్ చేస్తూ ఒక 90 ఏళ్ళు దగ్గర పడ్డ ఒక వృద్ధ రాజకీయ నాయకుడు, ఆయన ఏమి నేను సీఎం కావాలని అనలేదు, మీరైతే బాగుంటుంది pawan kalyan అనే పద్ధతిలో ఆయన ఏదో సజెషన్స్ ఇస్తూ వస్తుంటే పని కట్టుకొని ఆయన ట్రోల్ చేయటం అది ఒకటి ఉంచండి. janasena నాయకులు కూడా కొంచెం ఆయన కించపరిచేలాగా మాట్లాడటం ఎలా చూస్తున్నారండి ఇదంతా మీరు?
ముందుగా మీకు ప్యానెల్లో సభ్యులకి, వీక్షకులకి గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఆయన్ని కించపరిచేలాగా ఎవరు మా పార్టీ తరఫున అయితే ఎవరు మాట్లాడరు. కాకపోతే ఆయన ఎలా ప్రశ్నలు సంధించారో మా పార్టీ మద్దతుదారులు కానీ, ఫాలోవర్స్ కానీ, నాయకులు కానీ అడుగుతున్నారు. ఇప్పుడు కాపు సామాజిక వర్గం నుంచి ముఖ్యమంత్రి అవ్వాలని ఆకాంక్షిస్తున్నారు, బానే ఉంది. ఆయన ఇంట్లో సొంత కొడుకునే కంట్రోల్ చేసుకోలేని ఆయన pawan kalyan గారికి అదే మీరు సమాధానం చెప్పి తీరాలి, మీరు సమాధానం చెప్పాలి, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో చెప్పాలి అంటూ లేఖలు రాయడం ఎంతవరకు కరెక్ట్? ఇంట్లో కొడుకునే మరి janasena లో ఉంచకుండా వైసీపీ పంపించిన ఆయన మరి pawan kalyan గారు ముఖ్యమంత్రి, కాపు ముఖ్యమంత్రి అవ్వాలనుకున్న మరి వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఎన్ని సీట్లు ఇస్తుంది? కాపు సామాజిక వర్గానికి ఎన్ని సీట్లు ఇస్తున్నారు? కాపును ముఖ్యమంత్రిగా ప్రకటిస్తున్నారు లేదా అలా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సమాధానం చెప్పాలని అడిగితే బాగుంటది. అలాగే టీడీపీ వాళ్ళు కూడా అడిగితే బాగుంటది. ఒక janasena pawan kalyan గారు ఇది ఒక స్ట్రాటజికల్ గా ఈ లెటర్స్ రాయడం వెనక వైసీపీ హస్తం ఉందని నమ్మడం మాకు చాలా ఇప్పుడు రీసెంట్ జరిగిన పరిణామాలు చూస్తే అర్థమవుతుంది. ఆయన నిజంగా janasena ఆకాంక్ష కోరుకున్న వాళ్ళైతే, janasena పార్టీ ఉన్నతిని కోరుకున్న వాళ్ళైతే ఇట్లా రాంగ్ ట్రాక్ లోకి వెళ్లేలాగా, ఎక్స్పెక్టేషన్స్ పెంచేలాగా లెటర్స్ రాయడము, ఇట్లాగా క్యాడర్ ని కన్ఫ్యూజ్ చేసేలాగా అయితే ప్రవర్తించరని మా అభిప్రాయం. అలాగే ఆయన అలాగా కావాలని అలాగా 60 తీసుకోండి, 50 తీసుకోండి అంటే ఆయన ఒక పార్టీ బయట ఉన్న వ్యక్తికి పార్టీలో ఉండే విషయాలు ఏంటి అనేది, పార్టీ బలబలాలు ఏంటి, సామర్థ్యం ఏంటి అనేది తెలీదు. ఆయన ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం మా నాయకుడు ఫాలో అవ్వాలంటే కుదరదు కదా. మేము ఇంటర్నల్ సర్వేలు చేయించుకొని మేము పోటీ చేసే స్థానాలు ఎన్నిక చేసుకోవాలి, గెలిచే స్థానాలను ఎన్నిక చేసుకున్నాం. మేము ఎన్ని ఎంపిక చేసుకోవాలి ఏంటి అనేది మా నాయకుడు అధినేత నిర్ణయం మీద ఆధారపడి ఉంటది. కానీ మీరు బలవంతంగా ఇన్ని తీసుకోండి అన్ని తీసుకోండి, ధృతరాష్ట్ర కౌగిలి అంటే ధృతరాష్ట్ర కౌగిలి నుంచి భీముడు ఎలా ఛేదించాడు అనేది, అలాగే మాకు కూడా మా వ్యూహాలు మాకుంటాయి. మాకు ఏది ఎలాగా మా పార్టీ
అయితే ఇక్కడ చంద్రబాబు గారు ధృతరాష్ట్రుడు, భీముడు pawan kalyan గారు అనుకోవచ్చా?
శివభారతి గారు,
అలాగా మీరు అంటే ఆయన రాసిన లేఖల్లో అర్థం అలాగే ఉంది కాబట్టి చెప్తున్నాము. ఇప్పుడు మా నాయకుడికి సలహాలు ఇవ్వచ్చు, కానీ మీరు సమాధానం చెప్పి తీరాలి, మీరు ఇన్ని తీసుకోవాలి, ఇదిగో వీళ్ళు అభ్యర్థులు అంటే ఆయన ఏదో ఒక లెటర్ ప్యాడ్ మీద నలుగురు అభ్యర్థులు పేరు రాస్తే వాళ్ళు నిజంగానే కంటెస్ట్ చేసే సామర్థ్యం ఉందా లేదా అనేది ఆయనకు ఎలా తెలుస్తుంది? 10,000 ఓట్లు వచ్చిన చోట మనం నిలబడాలంటున్నారు. మరి టీడీపీ కూడా 70-80 వేలు ఓట్లు సాధించింది. 10,000 ఓట్లు వచ్చిన వాళ్ళు మేము టికెట్ అడిగితే అక్కడ 70-80 వేలు ఓట్లు సాధించిన వాళ్ళు వాళ్ళు అడగరా? అంటే పొత్తు ధర్మంలో ఎలా వెళ్ళాలి ఏంటి అనేది ఈక్వేషన్స్ ఇద్దరు అధినాయకుల మధ్య ఉంటది.
అంటే మేడం శివభారతి గారు
కానీ ఇప్పుడు ఆయన కూర్చొని 60 మంది మేము చూసిస్తాము, మీరు తీసుకోవాలి లీడర్స్ ని, మీరు సెలెక్ట్ చేసుకోవాలి ఆ సీట్లు, అట్లయితేనే మీరు సేఫ్ గా ఉంటారు, లేకపోతే టీడీపీ మిమ్మల్ని తొక్కేస్తుంది అణిచేస్తుంది అంటే ఎవరు janasena తొక్కి అణిచే వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ?
ఇప్పుడు దా తొక్కింది ఎవరండి?
ఎవరు అణిగిపో janasena ఏమన్నా ఆషామాషి వ్యవహారం అనుకున్నారా ఏంటి?
శివభారతి గారు ఒక్క మాట శివభారతి గారు ఒక్క మాట.
మీరు ఇంటరప్ట్ చేయకండి, మీరు మాట్లాడేప్పుడు నేను మాట్లాడలేదు, తర్వాత మాట్లాడు, నేను ఇంకా అవ్వలేదు.
సరే మాట్లాడండి, మీరు అయిపోయిన.